పరుష దుర్గా విశ్వానావే వసంతందరదాద్యజ్ఞే
తామగ్నివర్ణాం తపసా జ్వలంతేన్వైరోచనీం కర్మఫలే నిష్టాం
దేవీ గోచరణమహం ప్రపద్యే శుతర శుతరసే నమః.
అగ్నేత్రం ధారయానవ్యాస్నాం వసుధరదుర్గాని విశ్వా
పృథ్వీ బహుళాన ఉర్వే భవాదోకాయతనయా శిన్యోః
స్వామినో దుర్గః సాధవేదసింధమనావా దుర్గాదర్శి
సాగృణానోऽస్మాకం భోత్యమిదాతనోనా
మృతనాశికం సహమానమిత్రమగ్నిగంధేమవృణాసదస్సాదు
పరుషదుర్గాన విశ్వాక్షామర్దేవాజలుదాదిగ్నిః
యజ్ఞాసకమేద్యోఫరో శిశునాదహోదానిశిరస్సే
ఆగ్నే ధర్మం విప్రయస్వాభ్యం చ భగవాయ విశ్వా
భరదిష్టమే సత్తం భవోంద్రవిస్తారణ సంసరేణ.
పుష్టమవి సంవసానో వైష్ణవీం లోకే.
ఏదైనా వ్యసనాలకు బానిస అయ్యి మొత్తం అప్పుల పాలైపోతే కుటుంబం మొత్తం నా సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉందనే ఉద్దేశంతో ఆయన మొదటి నుండి స్త్రీల పక్షపాతిగా, స్త్రీలకి స్వయం సహాయక శక్తిగా వాళ్ళని ఒక ఆదిపర శక్తిగా వాళ్ళని ఉంచాలనే ఉద్దేశంతో ఇప్పుడు మీ మాటల్లోనే చెప్పారు. వంద రూపాయలతో గ్రూపుల్లో చేరడానికి కూడా సంశయించే ఆ ఆ రోజు పొదుపు సంఘాలు ఈరోజు లక్షలాది రూపాయలు మీరు ఒక ఆధార్ కార్డు పట్టుకెళ్తే లక్షల రూపాయలు మీకు అప్పిస్తున్నారంటే అది మీ పవర్. రెండు వేల ఇరవైలో two twenty twenty vision document అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెడితే అందరూ నవ్వారు. హైటెక్ సిటీ కడితే కొండల్లో కట్టాడు హైటెక్ సిటీ, అంతా రాళ్ళు ఉన్నాయి ఏంటి అన్నారు. ఈవేళ ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు మన మన ఊర్లో. అలాగే మొన్న మా అసెంబ్లీ సమావేశాల్లో విజన్ ఇరవై నలభై ఏడు ఇరవై నలభై ఏడో సంవత్సరం వచ్చేసరికి ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్, అంటే ప్రతి ఇంటికి ఒక వ్యాపారవేత్త ఉండాలని మళ్ళీ ఆయన సంకల్పించారు. ఇది సాధ్యం అవుతుందా అవదా? ఒక పది పది పర్సెంట్ చెప్పారు, మిగతా వాళ్ళందరూ అసలు నోరెప్పలే. ఇది సాధ్యం అవుతుందా అవదా? ఇంకా మీరు గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం నుండి బయటికి రండి.
ఇది సాధ్యం అవుతుందా అవదా? ఆ రోజు పెట్టిన పొదుపు సంఘాల మీద హేళన చేసిన వారు ఉన్నారా లేదా? అప్పుడు వారందరూ ఇప్పుడు ముక్కు వేలేసుకున్నారా లేదా? ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆ డ్వాక్రా సంఘాలని ఫాలో అయ్యాయి, ఇంకొన్ని యాడ్ చేశారే తప్ప ఏ మాత్రం తగ్గించలేని పరిస్థితి. ఎందుకు? మీరు అంత శక్తివంతులుగా తయారయ్యారు, అవునా కాదా? దానికి అవ్వడానికి ముఖ్య కారకులు ఎవరు? ఎవరు వినిపించట్లే? ఎవరు? ఎవరు? ఎస్, ఈరోజు ఆ రోజు ఎలాగైతే ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇప్పుడు అయ్యారో, మీరు వంద రూపాయలు పొదుపు సంఘాలు ఈరోజు లక్షలాది రూపాయలు వచ్చాయో, రేపు ప్రతి ఒక్కరు కూడా ఒక వ్యాపారవేత్త అవ్వాలి. ఈ తొంభై రెండు వేల మందిని ఈ సంవత్సరంలో లక్షలాది లక్షాధిపతులుగా చేస్తాం. రానున్న రోజుల్లో ఓన్లీ శ్రీకాకుళం నియోజకవర్గంలోనే వంద కోట్లతో అప్పు ఇవ్వడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. వంద కోట్ల రూపాయలు ఒక్క నియోజకవర్గంకి. అలాగా ఎనిమిది నియోజకవర్గాలు ఈ జిల్లాలో ఉన్నాయి. ఈ